सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते। स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रदायिनी विश्वस्योपरतौ शक्ति नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सृष्टिस्थितिविनाशानां शक्तिभूते सनातनी गुणाश्रये गुणमये।
Q T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నవ దేవీ వైభవం, నవదుర్గా వైభవంలో భాగంగా ఈరోజు మనం విజయదశమి పర్వదినం రాజరాజేశ్వరి అలంకారం గురించి మీ దగ్గర ప్రస్తావిస్తాను. ఈరోజు విజయదశమి అనగానే మీ అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ముహూర్తంతో సంబంధం లేకుండా అందరూ అనేక పనులు ప్రారంభిస్తారు ఈరోజు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళ వాళ్ళ దశ తిరగటానికి విజయదశమి చాలా మంచి రోజు. కాబట్టి మీకు చేతనైనంత వరకు ఈరోజు ఏదైనా మీకు మీ జీవితంలో సంబంధించిన ఒక చిన్న పని ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈరోజు అన్నీ మీకు విజయాలు కలుగుతాయి. ఎందుకంటే విజయదశమి రోజు ప్రారంభించమని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు ప్రతి పని. కాబట్టి మనం విజయదశమి రోజు పని ప్రారంభించడం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, మనకు అనేక విధాలుగా జరుగుతుంది. ఇక ఈరోజు విజయవాడలో మనకి రాజరాజేశ్వరి అలంకారంగా భావిస్తుంటారు. రాజరాజేశ్వరి అలంకారం మైసూర్లో అపరాజితగా ప్రారంభిస్తారు. శ్రీశైలంలో త్రిపుర సుందరీ దేవిగా పూజిస్తారు. మరి ఉత్తర భారతదేశంలో అపరాజితాదేవిగా కూడా పూజిస్తారు. అపరాజిత అంటే పరాజయం లేనిది, అంటే అన్నింటా విజయం లభించేది. ఇక వృక్షాల్లో జమ్మి వృక్షం, జమ్మి చెట్టు పూజని ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటారు. సెమీ వృక్ష పూజని, జమ్మి చెట్టు పూజ. ఇక ప్రసాదం వచ్చేసరికి చిత్రాన్నం మరియు లడ్డూలు ఉంటాయి. ఇక మా అష్టోత్తరం రాజరాజేశ్వరి అష్టోత్తరం చదువుతాం. అంతేకాకుండా సహస్రనామావళి రాజరాజేశ్వరి సహస్రనామావళి, కవచం రాజరాజేశ్వరి కవచం, అష్టకం రాజరాజేశ్వరి అష్టకం మీ అందరికీ తెలిసిందే. అంబా శాంభవి చంద్రమౌళి రబల అపర్ణ ఉమా పార్వతి కాళీ హైమవతి శివ త్రినేత్ర త్రినయని కాయచ్చాయని భైరవి అని చెప్పి రాజరాజేశ్వరి అష్టకం ఉంటుంది. చాలా మీ అందరికీ తెలిసిందే, అది చదువుకోండి. అంతేకాకుండా శతనామ స్తోత్రం వచ్చేసేటికే రాజరాజేశ్వరి శతనామ స్తోత్రం, ఇక అష్టో స్తోత్రం వచ్చేటికే రాజరాజేశ్వరి స్తోత్రం, ఇక సహస్రనామ స్తోత్రం రాజరాజేశ్వరి సహస్రనామ స్తోత్రం. అపరాజిత అంటే పరాజయం లేని పరాజయం లేనిది, నిత్య విజయ స్వరూపిణి. విజయాలు కావాలంటే అపరాజితాదేవిని ప్రార్థించాలి. అంతేకాకుండా రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ అనే నామంతో ఈరోజు అమ్మవారిని పూజించాలి. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవతాయే నమః అనే నామంతో కూడా పూజిస్తే మంచిది. ఇక రాజరాజేశ్వరి మంత్రం వచ్చేసరికి రాజరాజేశ్వరి రూపాయ విద్మహే అంబికాయ అంబికాయై ధీమహి తన్నో మాత ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రంతో చదువుకోండి, చాలా మంచిది. ఇక అమ్మవారు సింహాసనం మీద ఆసీనురాలై ఉంటది. షోడశ మహావిద్యా స్వరూపిణి అండి ఈమె. రాజరాజేశ్వరి అనగానే షోడశ మహావిద్యా స్వరూపిణి, మహాత్రిపుర సుందరి, శ్రీచక్ర అధిష్టాన దేవత. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని కొలిస్తే శ్రీచక్ర అర్చన చేసినట్లే. అంతేకాకుండా విజయదశమి పండగ అపరాజితాదేవి పేరు మీదే వచ్చింది. ఎందుకంటే విజయాన్ని సాధించేది కాబట్టి విజయ అయింది. కాబట్టి ఈరోజు విజయదశమి అయింది. పరాజయం లేనిది కాబట్టి విజయాలు లభించేది విజయదశమి. కాబట్టి ఎవరైతే ఈరోజు ఈ విజయదశమి రోజు అపరాజితాదేవిని, పరాజయం లేని అపరాజితాదేవిని విజయం లభించే విజయదశమి రోజు ఎవరైతే రాజరాజేశ్వరి దేవుని శ్రీచక్ర అధిష్టాన దేవతని షోడశ మహావిద్యా స్వరూపిణి పూజిస్తారో వాళ్ళందరికీ ఖచ్చితంగా విజయాలు లభిస్తాయి. ఎందుకంటే ఇసుమంతైన అనుమానం లేదు. అంతేకాకుండా పరమ శాంత స్వరూపంతో ఉంటుందండి అమ్మవారు. కాబట్టి చిరునవ్వులు చిందిస్తూ చెరుకు గడతో పట్టు చెరుకు చెరుకు గడ చెరుకు గడను ఒక చేతిలో పట్టుకొని దర్శనమిస్తుంది. మణిదీప వర్ణంలో శ్రీపురంలో చింతామణి అనే గృహంలో నివసించి ఈమె ఆమె గృహం అనే గృహంలో నివసిస్తూ ఉంటది. అంతేకాకుండా ఈ ఈమె వచ్చేసేటికి ఈమె నివాసం చింతామణి నివాసం. విజయాదేవి చెడుపై సాధించే విజయాదేవి చెడుపై సాధించే విజయమే విజయదశమి అండి. ఎందుకంటే విజయదశమి అంటే మనలో ఉన్న చెడుని నశింపజేసేదే విజయదశమి అండి. కాబట్టి అన్నిటా విజయం సాధి అన్నిటా ప్రతి ఒక్కటిలో విజయం సాధించాలి అనుకునే వాళ్ళు ఈరోజు విజయదశమి రోజు రాజరాజేశ్వరి దేవుని కొలవాలండి. అంతేకాకుండా ఎవరైనా అపరాజితాదేవి స్వరూపమైన రాజరాజేశ్వరిని దర్శిస్తే అపజయమే ఉండదండి. ఈరోజు ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్న రాజరాజేశ్వరి మాతని విజయదశమి రోజు దర్శిస్తే దర్శిస్తున్న ఆమె అష్టోత్తరం చదువుకున్నా లేకపోతే అష్టకం చదువుకున్నా, స్త్రీలైతే అష్టకం అయితే ఎన్నిసార్లు చదువుకోండి రాజరాజేశ్వరి అష్టకం. అంతేకాకుండా అష్టోత్తరం అయితే కనుక నూట ఎనిమిది నామాలు ఉంటాయి, చదువుకోవడం మంచి. రాజరాజేశ్వరి సహస్రనామం కూడా చాలా మంచిది. ఎవరైతే ఈ రోజు రాజరాజేశ్వరి అష్టో అష్టోత్తరం కానీ అష్టకం కానీ చదువుతారో అన్నిటా విజయం పొందుతారు. ఎవరైనా విజయం సాధించాలి అనుకుంటే గనక రాజ ఎవరైనా అపరాజితాదేవి స్వరూపమైన రాజరాజేశ్వరిని దర్శించిన స్మరించిన అనుకున్నా సరే వాళ్ళన్నిటికీ అపజయం లభించదు. మరి ఈ అష్టోత్తర శతనామ స్తోత్రం ఎక్కడుంది అంటే బ్రహ్మ యామల తంత్రంలో అష్టోత్తర శతనామ స్తోత్రం ఉండి ఇది కనుక నిత్య పారాయణం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా సమస్త ఈ ఈ నిత్యామ్నయ పరివార దేవత సహితంగా మహాకామేశ్వరుని అంకంగా చేసుకుని నిలయంగా ఉంటుందండి. ఈమె భర్త ఎవరయ్యా అంటే మహాకామేశ్వరుడు. ఈ అటువంటి ఆదిపరాశక్తి మహాత్రిపుర సుందరి శ్రీ రాజరాజేశ్వరి పరా భట్టారికాదేవి పరమశాంత స్వరూపంలో చిరునవ్వులు చిందిస్తూ ఇక్షుకొండ ఇక్షుకొండ అని, ఇక్షుకొండం అంటే చెరుకు గడండి, ఇక్షుకొండం అంటే మీరు ఏంటో అనుకునేది, చెరుకు గడం ధరించి ఒక చేతితో అభయముద్రను చూపిస్తూ దసరా మహోత్సవాల్లో మనకు దర్శనమిస్తుంది. అన్నింటా విజయాలను సాధించాలనుకున్నాడు ఎవరైనా అపరాజితాదేవి స్వరూపమైన రాజరాజేశ్వరి మనసారా ధ్యానిస్తే వారికి ఏ విషయంలో అపజయం ఉండదండి. అంతేకాకుండా షోడశ మహావిద్యా స్వరూపిణి మహాత్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరి అండి. దసరా మహోత్సవాల పదో రోజు ఆశ్వీజ ఆశ్వీజ శుద్ధ దశమి అండి. దశమి అంటే దశ అంటే పదండి, దశ తిరిగినట్టే అండి. ఈ రోజు ఎవరైతే అపరాజితాదేవిని రాజరాజేశ్వరిని ఖచ్చితంగా పూజిస్తారో వాళ్ళందరికీ దశ తిరుగుతుంది. కాబట్టి మంచి పనులు మంచి కార్యాలు ఈ రోజు నుంచి ప్రారంభించండి. ముఖ్యంగా మన మన మానసిక చింతన మీ ప్రవర్తన మార్చుకొని చెడుపై విజయం సాధించగా విజయాదేవిని విజయంలో విజయం ఇచ్చే అమ్మ విజయాదేవిని విజయదశమి రోజు అపరాజితాదేవిని పరాజయం లేని ఈ రాజరాజేశ్వరి శ్రీచక్ర అధిష్టాన దేవతను పూజిస్తే మీకు అన్ని విధాలుగా సర్వశుభాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ ఆది ప్రకృతి స్వరూపిణి దుర్గా అయిన దుర్గాదేవి వివిధ కల్పాల్లో నానా దుష్ట జనులను దుష్ట జనులను వివిధ రూపాల్లో ధరించి సంహరించి లోకానికి ఆనందం కలిగించింది. అంటే వివిధ రూపాల్లో వివిధ దుష్ట జనులు అంటే రాక్షసుల్ని వివిధ రూపాల్లో సంహరించి లోకానికి మంచి అపకారం. అందుకనే ఈమెకి ఎక్కడ అపజయమే లేదు కాబట్టి ఈమెని అపరాజిత అయిందండి. ఎప్పుడు విజయం సాధించేది కాబట్టి విజయాన్ని కూడా పిలుస్తారు పిలుస్తారండి. కాబట్టి అత్యంత మహిమాన్వితురాలైన శ్రీచక్ర అధిష్టాన దేవతయే లలితా దేవతయే రాజరాజేశ్వరి అండి. ఈ తల్లి నివాసం ఎక్కడే అంటే శ్రీ మణిద్వీప శ్రీనగర చింతా స్థిత చింతామణి గృహం అండి. ఆమె ఎక్కడైతే ఉంటుందో అక్కడ అన్ని శుభాలు జరుగుతాయండి. కాబట్టి ఈరోజు రాజరాజేశ్వరి దేవి మనస్ఫూర్తిగా ప్రార్థించండి, తరించండి. అంతేకాకుండా మీ అందరికీ తెలిసి లలితా విష్ణు సహస్రనామ పుస్తకంలో రాజరాజేశ్వరి అష్టకం ఉంది. అంతేకాకుండా రాజరాజేశ్వరి మనకి అష్టోత్తరం కూడా ఉంది, నూట ఎనిమిది నామాలు. ఓపికను వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా చేసి నవరాత్రుల్లో మీ అందరికీ అనుగ్రహం పొందండి. అంతేకాకుండా నవరాత్రి ఈ వైభవాన్ని, నవదుర్గా వైభవాన్ని ఈరోజు మనకి నవదేవి QTV ప్రేక్షకులకు నిరంతరం నా ద్వారా అందించినందుకు QTV యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు. అమ్మవారి ఆశీస్సులు మీ చూసిన వారందరికీ, QTV ప్రేక్షకులకు, QTV వారికి, యాజమాన్య వారికి పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఇక ముందు కూడా ఎంతో భవిష్యత్తులో మీ అందరూ ఎదగాలని కోరుకుంటూ అమ్మవారి కృపా కటాక్షాలు మీ యందు ఉండి ఆ విజయ ఇంద్రకీలాద్రి పైన ఉన్న ఆ రాజరాజేశ్వరి అయిన అలంకారంలో ఉన్న కనకదుర్గాదేవి ఎల్లప్పుడూ కృప మీ అందరికీ ఉండాలని ఆశిస్తూ ఇంతటితో స్వస్తి కార్యక్రమం. నమస్కారం.
सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रदायिनी विश्वस्योपरतौ शक्ति नारायणी नमोऽस्तु ते।
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सृष्टिस्थितिविनाशानां शक्तिभूते सनातनी गुणाश्रये गुणमये।